నీవల్ల ఇండస్ట్రీ మొత్తం అల్లకల్లోలమైంది ప్రభాస్ అంటూ ఎస్ఎస్ రాజమౌళి గారు shocking comments. Young rebel star ప్రభాస్కి SS Rajamouli గారికి మధ్య ఉన్న బాండింగ్ గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు. వీరిద్దరి మధ్య మాత్రం ఎంతో మంచి బాండింగ్ ఉంటుంది. వీరిద్దరి స్నేహం చూస్తే ప్రతి ఒక్కరు మురిసిపోతూ ఉంటారు. అయితే మరి ఎస్ఎస్ రాజమౌళి గారికి ప్రభాస్పై ఉన్నటువంటి అభిమానంతో ప్రభాస్కి సంబంధించినటువంటి ఏ సినిమా అప్డేట్స్ అయినా సరే తెలుసుకోవడం, అలాగే ప్రభాస్కి ఆచితూచి అడుగులు వేయమని సలహాలు ఇవ్వడం చేస్తూ ఉంటారట రాజమౌళి గారు. ఇక ఈ నేపథ్యంలోనే మారుతి దర్శకత్వంలో తెరకెక్కినటువంటి రాజాసాబ్ మూవీ టీజర్ రిలీజ్ అయిందని తెలుసుకున్నటువంటి ఎస్ఎస్ రాజమౌళి గారు వెంటనే ఈ టీజర్ని వీక్షించారట. వీక్షించిన అనంతరం రెబల్ స్టార్ ప్రభాస్ గురించి అలాగే ఈ టీజర్ గురించి మాట్లాడుతూ కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారట. మరి రాజమౌళి గారు స్పందిస్తూ, యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ని ఇలా కామెడీ హర్రర్ జోన్లో చూడబోతున్నందుకు చాలా ఎగ్జైటెడ్గా అనిపిస్తోంది. ఈ టీజర్ కట్ చేసిన తీరు నన్ను ఎంతగానో ఆకట్టుకుంది. మారుతి యొక్క దర్శకత్వం అంటే ఇది కదా అనేలాగా అనిపిస్తోంది. ఓవరాల్గా చెప్పాలంటే ప్రభాస్ యొక్క అద్భుతమైన కామెడీ టైమింగ్ కానీ, అలాగే తన యొక్క స్క్రీన్ ప్రజెన్స్ కానీ, మరి ముఖ్యంగా తన యాక్టింగ్ ఎలివేషన్స్ కానీ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి అంటూ ఈ టీజరే ఈ రేంజ్లో ఊపు ఊపేస్తుంది అంటే ఇక సినిమా ఎలా ఉండబోతుందో అర్థం చేసుకోగలను అంటూ నీవల్ల ఇండస్ట్రీ మొత్తం అల్లకల్లోలం అయిపోవడం పక్కా అంటూ ఎస్ఎస్ రాజమౌళి గారు ప్రభాస్పై షాకింగ్ కామెంట్స్ చేశారట. మరి ఇలాంటి కామెంట్స్ చేయడంతో ఈ విషయాలు కాస్త నెట్టింట వైరల్గా మారుతూ ఉన్నాయి.